దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు లతా చౌదరి గారు ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం. ఒకసారి నమస్తే మేడం.
నమస్తే.
దుర్గాష్టమి రోజున పూజ ఎలా జరుపుకోవాలి అమ్మవారిని, తర్వాత పాటించాల్సిన సూత్రాలు, తర్వాత ఏ విధంగా పూజ చేస్తే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు, కొన్ని మీ విషయాలు తెలియజేయండి.
దుర్గాదేవి అనుగ్రహం కోసము దుర్గాష్టమి రోజు చాలా విశేషంగా జరుపుకుంటాము. ఆ రోజు చాలా ముఖ్యమైన పూజ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాహన పూజలు చేస్తారు, అలాగే ఆయుధ పూజలు చేస్తాము, అలాగే అష్టమి పూజ. అష్టమి అంటే అమ్మవారికి చాలా ప్రీతి. ఐశ్వర్యం కావాలన్నా, మనకి విజయం కావాలన్నా అష్టమి రోజు అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. ఇక దుర్గాష్టమి వచ్చింది మనకి, మాస దుర్గాష్టమి అని ప్రతి నెల వస్తుంది. ఈసారి వచ్చింది శరత్ నవరాత్రుల్లో దుర్గాష్టమి కాబట్టి చాలా పవర్ఫుల్ అన్నమాట అష్టమి. ఈ అష్టమి తిథి ఆ రోజే అనఘాష్టమి వ్రతం కూడా ఉంది మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో. ఆ రోజు అనఘాష్టమి వ్రతం చేసుకోవటం వల్ల కూడా వివాహం కాని వాళ్ళకి వివాహం, సంతానం లేని వాళ్ళకి సంతానం, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగము, అలాగే మనస్పర్ధలు, ఎక్కడైనా గొడవలు, కుటుంబంలో కూడా అన్నదమ్ములకి వాళ్ళకు కూడా చాలా వివాదాలు జరుగుతూ ఉంటాయి డబ్బు విషయంలో. అలాంటివన్నీ కూడా ముఖ్యంగా అనఘాష్టమి వ్రతం అనేది మన ప్రారబ్ధ కర్మలు తొలగించడం కోసం చేస్తూ ఉంటాం. అలా విశేషంగా మన పీఠంలో అనఘాష్టమి వ్రతం అనేది జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. దానికి మనము వాళ్ళు తీసుకురావాల్సిన పూజా ద్రవ్యాలు ఏమి ఉండవు. పూజా ద్రవ్యాలు అన్ని పీఠం నుంచి మనమే సమకూరుస్తాము. అలాగే అక్కడ అన్నప్రసాదం కూడా ఉంటుంది. దానికి రిజిస్ట్రేషన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నాకు ఇచ్చిన నెంబర్ మీద ఎవరైనా అనఘాష్టమి వ్రతం చేయించుకోవాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక దుర్గా పూజ ఎలా చేయాలి అని అంటే ఉదయం దుర్గామాత అష్టోత్తరం చదువుకోవటము, కుంకుమ పూజ చేయటము, అలాగే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయటము చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది ఆ రోజు. ఆ రోజు దుర్గాదేవికి సంబంధించిన దుర్గా సప్తశతి పఠనము, దుర్గాదేవి అష్టోత్తరము, దుర్గాదేవి స్తోత్రాలు కొన్ని నేను చెప్తాను, అవన్నీ పఠించుకుంటే చాలా మంచిది. ఆ రోజు నిమ్మకాయ దీపాలు వెలిగిస్తారు. రాహు గ్రహం ఎవరికైతే అనుకూలంగా లేదో, రాహు అంటే మాయా, భ్రమ, భ్రాంతి, రాహు గ్రహం వల్ల చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే స్టక్ అయిపోతూ ఉంటారు, వాళ్ళకి ఎదుగుదల అనేది ఉండదు జీవితంలో. అలాంటప్పుడు తల్లి పాదాలే పట్టుకోవాలి. తల్లి చాలా కరుణ కదా, అమ్మని అడిగితేనే ఏదైనా చేస్తుంది అనమాట.
అవును.
అలా ఈ నవరాత్రులు అనేవి అమ్మవారు మనకి ఈ శక్తిని ప్రసాదించడానికి, నీ జీవితంలో అడ్డంకులు తొలగించడానికి అమ్మవారు ఇస్తూ ఉంటారు. ఆ రోజు చక్కగా ఎర్రని ఒత్తుతో దీపం వెలిగించుకోవాలి. అలాగే నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటే మంచిది. రాహుకాలంలో వెలిగించుకుంటే మంచిది ఆ రోజు. తర్వాత కూష్మాండ దీపం పెడితే మంచిది. కూష్మాండ బలి కూడా ఇస్తారు ఆ రోజు. మీ దేవతా గదికి గుమ్మడికాయ తిప్పడం, కూష్మాండం అంటే గుమ్మడికాయ, గుమ్మడికాయని మూడు సార్లు తిప్పి ఆ తర్వాత మీ ప్రధాన ద్వారానికి కూడా తిప్పి అక్కడ పగల కొట్టి పడేసేయాలన్నమాట గుమ్మడికాయ. ఆ రోజు విశేషంగా ఈ కూష్మాండ పూజ అనేది చేస్తారు, కూష్మాండ బలి అనేది చేస్తారు అమ్మవారికి. దానివల్ల మనకు ఉండేటువంటి దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీస్, ఈవిల్ ఫోర్సెస్ ఎవరైనా ఇబ్బంది పెడుతూ ఉంటే ఇవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. దుర్గాష్టమి రోజు ముఖ్యంగా చేసుకోవాల్సిన పూజ ఇది. అలాగే ఆ రోజు ఎవరికైనా ఆ, కన్య పూజ చేస్తే చాలా మంది చిన్న చిన్న పిల్లలు ఐదేళ్ల నుంచి పదేళ్ల లోపల పిల్లలకి చేయటం వల్ల చాలా సుఖశాంతులు, సౌభాగ్యము, అలాగే మనకి కావలసిన కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి. అందుకే కన్య పూజ కూడా దుర్గాష్టమి రోజు చాలా మంది విశేషంగా జరుపుతూ ఉంటారు. ఇంకొంతమంది బొమ్మల కొలువు కూడా పెడుతూ ఉంటారన్నమాట దసరా నవరాత్రుల్లో. ఆ బొమ్మల కొలువు కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి ఆరాధన ముఖ్యము. ఎక్కడైనా కూడా అమ్మవారి దేవాలయాలు ఉన్నా కూడా వెళ్ళి పాల్గొనటము, లేదా ఇంట్లో మీరు అమ్మవారి కుంకుమ పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. ఆ స్తోత్రాలు ఇప్పుడు నేను చెప్తాను. ఓం జయంతి మంగళ కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివదాత్రి స్వాహ స్వాద నమోస్తుతే అని ఈ స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. ఇరవై ఒక్కసార్లు మరొకసారి చెప్తాను. ఓం జయంతి మంగళ కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివధాత్రి స్వాహ స్వాద నమోస్తుతే. ఇదొక స్తోత్రం చదువుకోవాలి. తర్వాత ఓం సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే భయేభ్యాస్త్రాహి నాదేవి దుర్గే దేవి నమోస్తుతే. మాకు ఈ స్తోత్రం కూడా నోరు తిరగట్లేదు అనుకుంటే ఇంకో సులభమైన చెప్తాను. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత, నమస్తస్యే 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 నమో నమః అని ఈ స్తోత్రం చదువుకున్నా కూడా చాలా మంచిది.